యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రేమైన దేవుని వారలారా, మరి యోబు గ్రంథము ముప్పై ఎనిమిది నలభై ఒకటో వచనంలో మరి పక్షుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. మరి ఎంత అద్భుతంగా ఉందంటే దేవుడు మరి ఆయన చేసిన ప్రతి వాటికి కూడా మరి పోషణగా ఉన్నాడని, మరి అవన్నీ కూడా దేవుడి మీదే ఆధారపడుతున్నామని ఇక్కడ దేవుడు మనకి తేటగా తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనమన్నా మేము కష్టపడుకుంటున్నాం, మేము బ్రతుకుతున్నాము, మేము సంపాదించుకుంటున్నామని అంటాం, కానీ పక్షులైతే దేవుడి మీద ఎలా ఆధారపడ్డాయో, అవి ఎంత గొప్పవో, మనము ఎంత నీచంలో ఉన్నామనేది దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నలభై ఒకటో వచనం, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరిచిన వాడెవడు? ప్రియులారా చూడండి, కాకికి కూడా ఆహారము దేవుడే సిద్ధపరుస్తున్నాడని.